గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నా పేరు కనకతార. 20 సంవత్సరాలకి ఇప్పుడు దళిత కుటుంబానికి ఇప్పుడున్న ప్రభుత్వము మాకు అవకాశం ఇచ్చినందుకు ఇప్పుడున్న ప్రభుత్వానికి నా పాదాభివందనం. నా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను, మీ ఆశీర్వాదం నాపై ఉంచి, మీ దయ నా మీద ఉంచి నన్ను ఒక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నిలబెట్టి గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టినట్టయితే నా శాయశక్తులా నేను గ్రామం అభివృద్ధి చేస్తానని మీ అందరి ముందు మనవి చేస్తున్నాను. నాకు ఒక్కసారి మా దళిత కుటుంబానికి అవకాశం ఇవ్వగలరని గ్రామ ప్రజలందరినీ కోరుచున్నాను. నేను 20 సంవత్సరాలు 2005 నుండి ఈ 2025 వరకు 20 సంవత్సరాలు నేను సీఏగా చేసినాను. ఇప్పుడు రాజీనామా చేసి నేను గ్రామ సర్పంచ్గా నేను నిలబడుతున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే మన గ్రామం అభివృద్ధి చేస్తానని నేను కోరుకొనుచున్నాను. ఒక 10 సంఘాలు ఉన్నప్పుడు ఈరోజు 42 సంఘాలైన 20 సంవత్సరాలకి ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబంలో ఒక మహిళ బయటికి వెళ్ళి ఒక 100 రూపాయలు 1000 రూపాయలు తేవాలంటే ఎంతో ఇబ్బంది ఉండే. ఈరోజు ప్రతిదీ మా మహిళలము ఎంతో ధైర్యంగా ఇప్పుడున్న ప్రభుత్వంతో అయితే ధైర్యంగా మేము ముందుకెళ్ళి మాట్లాడగలుగుతున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని నా సాయశక్తుల రాత్రనక పగలనక ఒక నాయకురాలుగా కాకుండా ఒక సేవకురాలుగా మీకు అందుబాటులో అనుక్షణం ఉంటానని, ఆపదలో సంపదలో అన్నిటిలో మీకు అందుబాటులో ఉంటానని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక్కసారి నా మీద దయ ఉంచి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని మీకు అభివందనం తెలియజేస్తున్నాను.